తర్వాత తీస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన పేద ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన రోజు నుంచి పదహారు గంటలు పనిచేస్తూ ఏ విధంగా మళ్ళీ పునరుజ్జీవనం చేయాలి తెలంగాణను, మళ్ళీ బంగారు తెలంగాణ దిశగా ఏ విధంగా నడిపించాలి, మరి ఈ లోటు రెవెన్యూని ఏ విధంగా పూడ్చాలి అనేటువంటి ఒక క్రమశిక్షణతోటి ఆయన ముందుకెళ్తున్న సమయంలో ఈ విధంగా కేటీఆర్ మాట్లాడడం ఏదైతే ఉందో చాలా హాస్ప హాస్యాస్పదంగా ఉంది. నేను ఇప్పటికైనా కూడా వారిని ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాను. అయ్యా, మీరు పది సంవత్సరాలు పరిపాలించారు, ప్రజలు మీకు మంచి అవకాశాన్ని ఇచ్చారు, తెలంగాణ అభివృద్ధి చేయండి బాబు, మరి తెలంగాణ కోసం పోరాడారు అని చెప్పి వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగపరుచుకొని ఈరోజు ఇష్టానుసారంగా ప్రజల సొమ్మును దోచుకొని ప్రజలు బుద్ధి చెప్తే ప్రతిపక్షంలో కూర్చున్న వాళ్ళు నోరు మూసుకొని మరి ప్ర ప్రభుత్వం చేస్తున్న పనులకు సపోర్ట్ అన్నా ఇవ్వాలి, లేకపోతే నోరు మూసుకొని అన్నా కూర్చోవాలి. అంతేగాని వచ్చిరాని విమర్శలు చేసి వచ్చిరాని మరి మీద బట్టగాలు చేసే కార్యక్రమం దయచేసి చేయొద్దు అని చెప్పి కేటీఆర్ గారిని హెచ్చరిస్తూ ఉన్నాను. ఏదైనా ఉంటే రుజువులతో తీసుకురండి. మాట్లాడమంటే అందరం కూడా మాట్లాడతాం, అభియోగాలు ఏమంటే అందరం కూడా వేస్తాం. కానీ ఇప్పుడు నేను ఆధారాలు ఎట్లయితే చూపిస్తా ఉన్నానో మీరు కూడా సీఎం తమ్ముడికి అందులో ఉంది అనేటువంటి ఆధారాన్ని చూపించి మాట్లాడితే ప్రజలు నమ్ముతారు. కాబట్టి సీఎం గారు వెళ్ళింది ముఖ్యంగా తెలంగాణ అభివృద్ధి దిశగా అన్ని కంపెనీలను కూడా ఆహ్వానించడానికి వెళ్ళారు. ఒక మంచి వాతావరణంలో తెలంగాణ అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటా ఉన్నాము. ప్రజలు మా మీద పెట్టిన విశ్వాసాన్ని మరి మేము విశ్వాసాన్ని బాధ్యతగా తీసుకొని పనిచేస్తున్న మా మంత్రివర్గం అంతా కూడా ముఖ్యమంత్రి గారి కనుసన్నల్లో ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఆరు గ్యారంటీలలో ఇప్పటికే మేము ఏమేమి అమలు చేస్తారో ప్రజలందరికీ కూడా తెలుసు. హౌసింగ్ కార్యక్రమం కూడా మొదలుపెట్టినాం. మరి ఈ విధంగా రాబోయే రోజుల్లో అన్ని రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మళ్ళీ ఎలక్షన్ల వరకు ప్రజల మన్నన చూరగొని మళ్ళీ ఇప్పటికంటే కూడా ఎక్కువ సీట్లతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మీరు ఎన్ని మాయమాటలు చెప్పి ఒక గ్రూపును పెట్టుకున్నాడు కేటీఆర్. ఏంటి అంటే ఒక సోషల్ మీడియా గ్రూప్ ఒకటి ఉంటుంది, అప్పుడు ఎలక్షన్లు అప్పుడు పెట్టుకున్న గ్రూపు. వాళ్ళు అందరు పెయిడ్ గ్రూప్ అన్నట్టు, వాళ్ళకి డబ్బులు ఇస్తాడు, ఎవరు వ్యూవర్స్ ఎక్కువ ఉంటే, ఎవరి పెట్టిన దానికి వ్యూవర్స్ ఎక్కువ ఉంటే వాళ్ళకు డబ్బులు కడతా పోతాడు. వాళ్ళకి అదే పని పొద్దాక ఏముండదు. కాంగ్రెస్ మీద ఏదన్నా ఉంటే మొన్న మరీ దారుణంగా అసెంబ్లీలో సీతక్క మీద, ప్రభాకర్ గారి మీద, పొన్నం ప్రభాకర్ మీరు.